ఇంతకుముందే ఎవరో ఫోన్ చేసి అసలు యాంగ్జైటీ ఎందుకు వస్తుంది అని, సరే ఏం చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే, నేను ఒక ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నా, మూడు నెలలు బాగానే ఉంది, బట్ ప్రస్తుతం యాంగ్జైటీ వస్తుంది, అది ఎలా పోతుంది అంటే అప్పుడు నేనేం చెప్పానంటే, యాంగ్జైటీ అనేది ఎగ్జిస్టెన్స్లో లేదు, స్ట్రెస్ కూడా లేదు. కానీ యాంగ్జైటీ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మనమే. మనం ఏ పని అయితే ఎంచుకున్నామో దాన్ని మెల్లగా లక్ష్యంగా మార్చుకున్నామో, దాంతోపాటు ఆ లక్ష్యానికి ఒక నియమిత కాల పరిమితి లేదా టైం బౌండ్ ఎప్పుడైతే వచ్చేసిందో యాంగ్జైటీ అనేది ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేమంత పెద్ద విషయం కాదు. నువ్వు చేయవలసిందల్లా ఏమిటి? కాలానికి బందీ బందీ చేసిన నీ యొక్క వర్క్ని ఫ్రీ చేయాలి. ఇంతకుముందు అన్నట్టు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అన్నవి కజిన్ బ్రదర్స్ లాగా పక్కపక్కనే ఉంటాయి.
హ్మ్.
ఏదైనా ఒక ఆలోచనని ఒత్తిపెట్టినప్పుడు స్ట్రెస్ వస్తుంది, ఏదైనా ఒక ఆలోచనకి సమయాన్ని లింక్ చేసినప్పుడు యాంగ్జైటీ వస్తుంది.
యాంగ్జైటీ
దానికి ఒక చిన్న ఉదాహరణ ఇచ్చిన, ఎయిర్పోర్ట్కి వెళ్ళడం నో యాంగ్జైటీ, ఎయిర్పోర్ట్కి హాఫ్ అన్ అవర్ వెళ్ళాలనుకుంటే there is anxiety.
ఆతృత, యాంగ్జైటీ.
ఏదన్నా ఒక పని కూడా తోడైందనుకో స్ట్రెస్ వచ్చేస్తుంది.
బట్ ఇప్పుడు ప్రాపంచిక విషయాల్లో మనకి టైమ్ బౌండ్ ఆల్మోస్ట్ ఉన్నాయి కదా! చాలా వరకు కార్పొరేట్ వరల్డ్ గానీ, ఏదైనా తీసుకున్నా. ఇప్పుడు అన్ని టైమ్ బౌండ్ పెట్టుకోకుండా చేసేదానికి కుదరకపోవచ్చు.
అందుకని ఇప్పుడు నువ్వు ఒక ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్గా పరిపూర్ణంగా చదువు, రోజుకి పది గంటలు కాకపోతే ఇరవై గంటలు చదువు, కానీ దాని యొక్క అండర్నెత్ అంటే దాని కింది భాగంలో ఒక ఆలోచనను ప్లాన్ చేయాలి. అదేంటి? నేను అనుకున్నది సాధించడానికి పరిపూర్ణంగా ప్రయత్నిస్తా, ఒకవేళ రాకపోతే అది నా వైఫల్యం ఏమీ కాదు అన్నది నువ్వు అర్థం చేసుకుంటే యాంగ్జైటీ వెళ్ళిపోతుంది.
హ్మ్. రిజల్ట్ రిజల్ట్స్‌తో సంబంధం లేకుండా. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నార్మల్‌గా నా స్నేహితుల్లోను గాని నేను నేను యాంగ్జైటీ ఫేస్ చేశాను కాబట్టి, ఆ ఒక్క ఆలోచ ఏదైతే ఇప్పుడు నేను ఎగ్జామ్ ఎగ్జాంపుల్ దానికి పది లింకులు పెట్టుకుంటా. పది ఆలోచనలు కనెక్షన్ పెట్టుకుంటా. ఓకే. ఇది చేస్తే అదవుతది. ఇది చేస్తే ఇది చేస్తా అని లింకులు పెట్టుకునేసరికి ఇది పడిపోతే అయన్నీ పడిపోతాయి అన్న బాధ జనరేట్ అయ్యి ఇంకా పెరిగిపోతుందనమాట. ఆతృత అది. ఆలోచన, ఆలోచన, ఆలోచనలో పెరిగి కనెక్ట్
నా లైఫ్లో ఒక పర్టికులర్ మూమెంట్ ఈ టూ థౌజండ్ నైన్ తర్వాతే I experienced both in one day. అంటే అపరిమితమైన స్ట్రెస్ని, అంతులేని ఆందోళనని అనుభవించాను. అదేంటంటే డబ్బు ఎలాగో వస్తుంది కదా అని రకరకాల పనులు ఒప్పుకున్నా. అందులో ఒక శాండ్ ఆర్ట్ స్క్రిప్ట్ రాయాలి, ఒక పెయింటింగ్ వేయాలి, ఒక పుస్తకానికి ఇల్లస్ట్రేషన్స్ చేయాలి, ఒక రెండు మీటింగ్స్ అటెండ్ కావాలి, ఇట్లా ఇట్లా రెండు మూడు చేసేస్తే ఏముంది అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అది కాదు కానీ I can manage అని అనిపించిన తర్వాత ఏవో కొన్ని కారణాల వల్ల ఒక డే పీకింది.
హ్మ్.
ఇంటికి బంధువులు రావడము తెలుసు నాకు, నా మీద పడుతుంది వర్క్. మెల్లగా గంట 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 గంటకి నేను వర్క్ హ్యాండ్ ఓవర్ చేయాలి రేపు సాయంత్రం కల్లా అన్న థాట్ ఈరోజు సాయంత్రం పట్టుకుంది.
పెరిగిపోతుంది.
అది నాకు స్ట్రెస్ అయింది.
అవును.
స్ట్రెస్ అట్లా వచ్చింది. అంటే ఈ ఐదు వర్కులు నేను పూర్తి చేయాలన్న ఆలోచన నాకు స్ట్రెస్ క్రియేట్ చేసింది. దాంతో మా బంధువులతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. సాయంత్రం ఎవరు వచ్చి సినిమాకి వెళ్దామంటే పోవాలని ఉంది, నేను పోలేకపోయినా.
పోలేక.
అదొకటి పట్టుకుంది, అబ్బా అసలు చాలా రోజులు సినిమాకి పోలేదు, వీడు తీసుకెళ్తాను ఇట్లా ఇట్లా.
హ్మ్.
దాంతోపాటు నాకు తడవ తడవ కాల్స్ రావడం మొదలైనవి. కాంతి గారు బాగున్నారా అంటే బాగున్నాను, బుక్స్ ఇల్లస్ట్రేషన్స్ పూర్తి అయ్యండి, రేపు సాయంత్రం వరకు కదా, రేపు సాయంత్రం ఇచ్చేస్తాను, రేపు సాయంత్రం అంటే లేట్ అయిపోద్దండి మధ్యాహ్నం వరకు ప్లీజ్, మధ్యాహ్నం ఇచ్చేస్తాను తప్పకుండా తప్పకుండా, అలా అలాంటిది ఏం లేదండి. మళ్ళీ ఇంకో కాల్ వచ్చింది, సార్ బాగున్నారా, పెయింటింగ్ పూర్తయిందా, ఇంకా మొదలుపెట్టలే, అయిపోతుంది అయిపోతుంది, నేను రేపు సాయంత్రం వరకు, అయ్యో రేపు సాయంత్రం అంటే కష్టమవుతుంది, అట్లీస్ట్ త్రీ వరకు లాగా ఇచ్చేస్తే మేము ఫ్రేమ్ చేయించుకొని గిఫ్ట్ ఇచ్చుకుంటాం. తర్వాత సార్ మీటింగ్కి వస్తున్నారు, ఎప్పుడు వస్తారు మీరు అంటే ఎల్లుండి పెట్టుకుందాం. ఎల్లుండి కాదండి, మనకి ఈవెంట్ ఉంది కదా, కలవాలి మనం ఖచ్చితంగా. సో రేపు ఈవినింగ్ లేట్ కాకుండా ఫైవ్ టు సిక్స్ మధ్యన అట్లా పెట్టుకుందాం అంటే అలాగే సార్ అలాగే. ఇంకోటి ఫోన్ చేశాడు, సార్ మీటింగ్ అన్నారు, నేను రాలేను సార్ అంటే, రాకపోయినా జూమ్ మీటింగ్ పెట్టుకుందాం సార్ పర్వాలేదు, కానీ ఒక గంట పడుతుంది మనకి మీటింగ్, ఇట్లేదు. ఆ తర్వాత ఇంకెవడు ఫోన్ చేసి, శాండ్ ఆర్ట్ మన ఈవెంట్ కన్ఫర్మ్ అయింది కదండి, లెటర్ వచ్చింది కదా మీకు, ఆ లెటర్ వచ్చింది సార్, సరే దానికి స్క్రిప్ట్ మీరు రేపు ఈవినింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, హ్యాండ్ ఓవర్ చేస్తారా? నాకు ఒక పక్క బంధువులతో ఉండి ఈ ఫోన్ కాల్స్తో సరిపోయింది. ఆ తర్వాత రేపు మార్నింగ్ టెన్ వరకు ఏ కాల్స్ రాలే. నేను అట్లా ఏది ప్రియారిటీ అని తెలుసుకోలేకపోయినా, ఎందుకంటే అన్నీ ఒకటే టైంలో ఇవ్వాలి.
హ్మ్. అన్నీ ఒకేసారి వచ్చేసాయి.
అట్లా మీటింగ్కి వెళ్దామంటే ఈవినింగ్ వెళ్ళలేను, అటు జూమ్ మీటింగ్ ఇప్పుడు చేసేద్దామంటే వాడు సాయంత్రం అన్నాడు, పెయింటింగ్ చేద్దామంటే దానికి ఇప్పుడు నేను శాండ్ గిండ్ అంతా తీసుకోవాలి, స్క్రిప్ట్ రాసేస్తే సిస్టమ్ మీద రాసేయచ్చు, కానీ పెయింటింగ్ గుర్తొస్తుంది. ఇలస్ట్రేషన్స్ అనుకో, I have to read the book, I have to draw at least ten to twenty twenty illustrations. ఒక్కొక్క ఇల్లస్ట్రేషన్ ఆసువుగా గీసిన పది నిమిషాలు, అటు రెండు గంటల పని అవుతుంది. పెయింటింగ్ కంటిన్యూస్ చేస్తూ టూ అవర్స్లో వేసేయచ్చు. స్టాండర్డ్ స్క్రిప్ట్ ఖచ్చితంగా రెండు గంటలు పడుతుంది. ఎట్లా అనుకున్నా ఒక ఐదు గంటల పని ఉంది. ఏ పని మొదలు పెట్టాలి, ఏం చేయాలో అర్థం కాలేదు.
ఇట్లా మొదలుపెట్టేలోపు లెవెన్ లెవెన్ థర్టీకి మళ్ళీ కాల్ వచ్చాయి. సార్ నమస్కారం, అవుతుందండి పెయింటింగు? సార్ చేస్తున్నాను, ఇప్పుడు నా యొక్క రెస్పాన్స్లో ప్లెజెంట్నెస్ లేదు, ఆ ఒత్తిడి తాలూకా యాంగ్జైటీ తాలూకా, అబ్బాబాబా టైం అయిపోతుంది, మీరు ముందు ఫోన్ పెట్టండి సార్ వేస్తున్నా.
అవును.
లేదు లేదు జస్ట్ రిమైండ్ చేస్తాను, నథింగ్ లైక్ that అని. సార్ స్క్రిప్ట్ అయిపోయిందా సార్, ఇల్లస్ట్రేషన్స్ అయిపోయినాయా, కాంత్ గారు జూమ్ లింక్ పంపించాను ఈవినింగ్ షార్ప్ ఫైవ్ అండి అని ఒకడు. కారు పంపించాలా సార్ మీకు, లేదా మీరు వచ్చేస్తారు, లేకపోతే వీళ్ళు పే మని ఇంకోడు. ఈ అమ్మాయి కాల్స్ చేసి చేసి చంపుతున్నారు. తర్వాత ఒక గంట గడిచిందో లేదు, నేను ఏది మొదలుపెట్టలే. మొదట పెయింటింగ్ వేద్దామని నిర్ణయించుకున్నా. నిర్ణయించుకున్న తర్వాత ఆ పెయింటింగ్ ముందర పెట్టుకొని ఇట్లా స్కెచ్ చేసే లోపు, సార్ పెయింటింగ్ కొంచెం అయితే అది ఫోటో తీసి పంపిస్తారా, స్క్రిప్ట్ మీరు రాశారు కదా, స్టోరీ బోర్డ్ వేయకుండా ముందు పంపిస్తే అది చూసిన తర్వాత ఫైనలైజ్ చేసిన స్టోరీ బోర్డ్ వేసుకుందాం సార్ అనేవాడు. సార్ బుక్ ఇల్లస్ట్రేషన్స్ అన్ని రఫ్ స్కెచ్ సార్ పంపిస్తారా, మనం ఫైనల్ అయ్యకుండా తీరా మీరు డ్రా చేసిన తర్వాత అది మాకు కొంచెం అటు ఇటు కావాలనుకో అట్లా. సో ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, జూమ్ మీటింగ్ అటెండ్ కావాలి చూడండి అట్లా. ఒకటిన్నర రెండు మూడు అయింది, నేను ఏం చేయలేకపోయినా. కానీ దమా ఖరాబ్ అయింది అసలు, అంతులేని ఒత్తిడి, ఎడతెగని ఆందోళన. అందరికీ చేసింది చేస్తానని చెప్పింది నేనే, నా నోరే, నా విధమైండే. త్రీ థర్టీ అయింది, అందరు కాల్ చేశారు. అప్పుడు నేను చాలా మొట్టమొదటిసారి I took a decision.
హ్మ్.
ఎవరు ఫోన్ చేసినా సిక్స్ ఓ క్లాక్ ఓకే, సిక్స్లో ఓకే, ఆ మీటింగ్కి వస్తాను ఓకే, ఇట్లా చెప్పేసి చేసి స్విచ్ ఆఫ్ చేసి సినిమాకి పోయినా. <laughs> ఏమన్నా కానీ ఇంకా ఏమన్నా కానీ పోతే ఈవెంట్ పోతుంది, తిడితే రెండు తిట్టి తిడతారు. ఇల్లస్ట్రేషన్ నేను కాకపోతే ఇంకెవడైనా వేస్తాడు, పెయింటింగ్ నేను కాకపోతే ఇంకెవడైనా వేస్తాడు. Next day morning ten o'clock phone చేసిన, ఫోన్ ఆన్ చేసిన. ఆన్ చేయగానే మెసేజ్లు టప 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 ఫోన్ కాల్స్ వచ్చినాయి. నేనేం చెప్పానంటే ఆ పెయింటింగ్ అతనికి వేయలేకపోయినా, ఏమంటే ఈరోజు వేస్తా లేకపోతే ఏను అన్న. పర్వాలేదండి వేయను అన్న. మరి నేను అట్లా చెప్పేసి వచ్చావు అంటే, అట్లా కాదు సార్, మీరు మా దగ్గరకు వచ్చేస్తే ఫ్రీ అయిపోతారండి. స్క్రిప్ట్ ఇప్పుడు రాయను, ఎల్లుండి ఇస్తా, మన ఈవెంట్కి ఇంకా పది రోజులు ఉంది, తీసుకోండి సార్ పర్వాలేదు. మరి నిన్న అట్లా చెప్పేసి వచ్చావు, అట్లా కాదు సార్ మీరు ఫ్రీ అయిపోతారండి. బుక్ ఇల్లస్ట్రేషన్స్ నేను రఫ్ స్కెచ్ పంపించను, పంపి రఫ్ స్కెచెస్ అవన్నీ కావాలంటే ఒక వారం తర్వాత చేస్తా, ఇప్పుడు నా వల్ల కాదు. అరే మీరు అన్నారనే వారం కాబట్టి పది రోజులు తీసుకోండి సార్, మనకు మంచి అవుట్పుట్ కావాలంతే అని వాడు. నిన్న జూమ్ మీటింగ్ క్యాన్సిల్ అయింది చెప్పాను, మీరు ఏదో పనుండే చేసింటారు తప్ప మీరు అట్లా చేసేవాళ్ళు కాదు, will have meeting tomorrow అని వాడు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే లైవ్ అక్కర్లేదు, జస్ట్ ఫోన్ కాల్ కానీ చేద్దామని ఇంకొకడు. ఆ రోజు సాయంత్రం కల్లా అన్ని పనులు అయిపోయినాయి.
సరే, అన్ని సందర్భాల్లో ఇట్లా పాజిటివ్గా స్పందించే వాళ్ళు ఉండకపోవచ్చు, కొన్నిసార్లు తిట్లు పడవచ్చు, but I took a decision, I I face the blame అనుకున్నాను.
హ్మ్. ఉండకపోవచ్చు. హ్మ్. హ్మ్.
సో అట్లా ఉంది కాబట్టి నాకు అర్థమైంది ఇన్ని పనులు తీసుకోవద్దని. అంటే అంతే కదా, మనకు స్థాయికి మించిన బరువు మోయకూడదు, మనము చేయలేని ప్రామిస్ చేయకూడదు.
అవును.
అంటే మనకి ఒకసారి ఇట్లా జరిగింది, ఒక బొమ్మ ఐదు నిమిషాలు వేసేవాడిని స్కెచ్. అంటే చూడు, అజ్ఞానం ఎన్ని రకాలుగా దాడి చేస్తుంది మన మీద. ప్యాంటలూన్స్ అనే షోరూమ్ వాడు నాకు ఫోన్ చేసి, ఇలా పోర్ట్రేట్ వేస్తావా అంటే వేస్తాను, ఛాలెంజ్. రోజు ఏం చేస్తావంటే నేను క్యాలిక్యులేటర్ రోజుకి గంటకి సారీ ఐదు నిమిషాలకు ఒకటి అంటే గంటకి పన్నెండు అంతే కదా.
హ్మ్.
పోనీ ఒక రెండు ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నా గంటకు పది, మొత్తం టెన్ అవర్స్ వర్క్ చేయమన్నాడు. పది ఇంటూ పది వంద బొమ్మలు, హండ్రెడ్ పోర్ట్రేట్స్ వేస్తాను. That's terrific, that's terrific. నేను ఐదారు మంది ఆర్టిస్ట్ని పిలుద్దాం అనుకున్నా, నువ్వే వంద వేస్తాను కాబట్టి how much do you charge అంటే పోర్ట్రేట్కి ఇంత ఇంత ఓవరాల్గా నాకు పదివేలు ఇవ్వండి, పదివేలు కాకపోతే పన్నెండు వేలు తీసుకో, కానీ అదిరిపోవాలి. నేను మంచిగా పేపర్స్ కీపర్స్ తీసుకొని పోయి గంట గంటకు నా ఎనర్జీ తగ్గుతూ వచ్చింది.
అవును.
పదిహేను దానికి నాకు దమాక్ ఖరాబ్ అవుతుంది, ఈపులు గుంజుతున్నాయి. నాకు పడితే ఏమర్థమైందంటే ఐదు నిమిషాలకు ఒక బొమ్మ వేస్తాను, ఒకవేళ నెక్స్ట్ బొమ్మలు వేసేది లేకపోతే.
అవును.
కానీ ఒకటే బొమ్మ మాటి మాటికి మాటి మాటికి వేస్తున్నప్పుడు మెల్లగా ఎనర్జీ వీక్ అవుతుంది. ఇది నేను అసెస్ చేయలేకపోయినా. ఇరవై ఇరవై ఐదుకి అయితే నా పని అయిపోయింది. ఇప్పుడు వాడు మధ్య మధ్యలో చదువుతున్నాడు, సార్ టైం అయిపోతుంది. అప్పుడు నేనేం చెప్పానంటే, సార్ ఇంకొకరిని పిలుస్తాను నా కంపెనీకి, మీరు డబ్బులు ఏమి ఇవ్వద్దు, I don't mind.
హ్మ్.
<laughs> ఇంకొకరు ఇద్దరు ఆర్టిస్ట్ని పిలిచి ఆ పన్నెండు వేలలో పదివేలు వాళ్ళకి పంచి నేను రెండు వేలు తీసుకొని ఇంటికి వచ్చేసిన. ఇట్లాంటి చిన్న చిన్న అనుభవాలతో అర్థమైంది ఏంటంటే మన స్థాయికి తగ్గ పని ఎంచుకోవాలి.
అంతే.
మనం కొంత పుష్ చేయొచ్చు, కానీ అట్లా పుష్ చేస్తున్నాం అనుకో మెల్లగా మనం చేయవలసిన పని కూడా సమర్థవంతంగా చేయలేం.
హ్మ్.
అందుకని ఎవరెవరైతే లైఫ్లో యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో
బట్ అక్కడున్న థిన్ లైన్‌ని ఆ థిన్ లైన్‌ని ఎలా గెస్ చేస్తా అంటే ఎలా కనిపెడతా?
అదే మన ఫిజికల్ అండ్ సైకలాజికల్ రియాలిటీని అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం దాన్ని టైంకి లింక్ చేసినప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. టైంకి లింక్ చేసావా, నేను ప్రయత్నం చేస్తాను, వర్కౌట్ కాకపోయినా ఓకే అన్న థాట్ పెట్టాలి. టైంకి లింక్ చేయకపోతే హాయిగా పనిచేసుకోవచ్చు. ఇప్పుడు నేను సైకిల్ నేర్చుకుందాం అనుకుంటున్నా, ఎంత బాగుంది, వెరీ రిలాక్స్డ్. సైకిల్ నేర్చుకుందాం అనుకుంటున్నా, మూడు రోజుల్లో అయిపోయింది, స్ట్రెస్ వచ్చేస్తుంది.
ఎలాగైనా పది రోజుల్లో, మూడు రోజుల్లో అలా పెట్టుకుని అయిపోయింది. బాలు అన్న ఫోను చేస్తున్నాడు.
మాట్లాడు.
హలో!
ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే అది అనవసరం. నువ్వు చాలా పరిగెత్తి సాధించినా దాన్ని అనుభవించాలంటే నీవు ఉండాలి. సో ఎంతో సాధించినా నువ్వు ప్రశాంతంగా లేవనుకో, నువ్వు ఎట్లా అనుభవిస్తావు?
హ్మ్.
అందుకని పనులు చేస్తూ చేస్తూ వాటిని ప్రాసెస్ని అనుభవిస్తూ వచ్చిన రిజల్ట్ కూడా అనుభవించాలంటే యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ ఉండటానికి వీల్లేదు. అవి ఉన్నాయనుకో నీ మానవ సంబంధం దెబ్బతింటాయి, నీ నిద్ర చెడిపోతుంది, నీ ఆకలి చెడిపోతుంది, నీ బ్లేమింగ్ గేమ్ స్టార్ట్ అయిపోతుంది, సెల్ఫ్ బ్లేమ్ స్టార్ట్ అవుతుంది.
నే నేను కొంతమంది ఇదే ప్రశ్న అడిగితే ఆళ్ళేమంటారు తర్వా ఏముంది నేను పోతే పోతాను నా తర్వాతోళ్ళైనా ఉ ఉంచుకుంటారు కదా! అని చెప్తా ఉంటారనమాట.
దానికి ఒక డైలాగ్ ఉంటుంది, నీ బొందరా నీ బొంద అని.
<chuckles>
తర్వాత వాళ్ళ గురించి కాదు, ఫస్ట్ నీవు. ఇప్పుడు మనకి మూడు రకాల వ్యక్తులు ఉంటారు, అధమ, మధ్యమ, ఉత్తమ అని. అన్ని అన్నిట్లోనూ సంగీతంలో ఉత్తమానికి మాస్టర్ అంటారు. అట్లా లైఫ్లో కూడా ఎవడైతే అల్టిమేట్ పర్సన్ ఉన్నాడో వాడు అనుభవాన్ని ఇచ్చిపోతాడు.
హ్మ్.
కొంచెం తక్కువ స్థాయి వాడు సమయాన్ని ఇస్తాడు, ఇంకా తక్కువ స్థాయి వాడు ఆస్తులు ఇస్తాడు. ఓన్లీ ఆస్తులు ఇచ్చిపోవడానికి ఇక్కడ నువ్వు లేవు.
అయి కరిగిపోతాయి ఎప్పటికైనా.
అనుభవాన్ని అంటే ఏది ఉన్నా లేకున్నా ఆనందంగా ఉండు.
హ్మ్.
ఒక ఇంటికి నన్ను పిలిస్తే ఆ ఇంట్లో వాళ్ళు నాకు చెప్పారనమాట, మా తాతలు తండ్రులు చాలా కష్టపడ్డారు, వాటిని మాకు ఇచ్చారు, మేము వాటిని చాలా కాపాడుకొని ఇప్పుడు చాలా భారతదేశం అంతా మాకు ఆస్తులు ఉన్నాయి, అందుకని మేము చాలా ఆనందంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే నేను చెప్పాను, అవన్నీ పోయినా ఆనందంగానే ఉండండి అని చెప్పాను. ఒకసారి అందరు నా వైపు చూశారు. నేను I'm not joking, I mean it. అంటే మీ ఆనందాన్ని, మీ ప్రశాంతతని, మీ నిద్రని, మీ యొక్క ఈజ్ని, మీ యొక్క ఆ జుబిలెన్స్ని, ఆ చైల్డ్ లైక్ ఇన్నోసెన్స్ని వాటికి లింక్ చేయకండి.
వేరే ద బయట దాన్ని కనెక్ట్ చేయకు. హ్మ్.
అవి సంయోగవశాత్తు మీ లైఫ్లోకి వచ్చింది, కానీ జన్మతః మీకు ఇవన్నీ ఉన్నాయి. అందుకని చాలా సాధించాలి అన్నది కాకుండా సాధ్యమైనంత సాధించబడుతుంది రకరకాల శక్తుల కలయికతో అని తెలుసుకుంటే there will be no anxiety and no stress.
హ్మ్.
అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు.